వినీత్ ఇలా పేరు చెప్తే ఎవరు గుర్తుపట్టకపోవచ్చు, కానీ నైంటీస్ కిడ్స్కి మాత్రం వినీత్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అప్పట్లో కుర్రకారు హృదయంలో వినీత్ సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ప్రేమదేశం సినిమాతో మొత్తం సౌత్లోనే ఓవర్ నైట్లో స్టార్ హీరో అయిపోయాడు వినీత్. అప్పటికే తెలుగు సినిమాలు చేశాడు, కానీ తమిళ డబ్బింగ్ సినిమా ప్రేమదేశంతోనే బాగా పాపులర్ అయ్యాడు. ఈ సినిమాలో కార్తీక్గా అసలు మామూలుగా నటించలేదు ఆయన. ఆ ఒక్క సినిమాతో ఓవర్ నైట్లోనే తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇక వినీత్ పేరుకు తమిళ నటుడే అయినా తెలుగులో కూడా చాలా మంచి సినిమాలు చేశాడు. నైన్టీన్ నైన్టీ త్రీలో క్రాంతి మాధవన్ దర్శకత్వంలో తెరకెక్కిన సరిగమల సినిమాతో టాలీవుడ్లో రీఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఎవడండి పెళ్లి చేసుకోండి, ఆరో ప్రాణం వంటి సినిమాలు కూడా చేశాడు. అయితే రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన రుక్మిణి సినిమా మాత్రం తెలుగులో మంచి మార్కెట్నే తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ప్రేమ పల్లకి, ప్రియురాలు, పాడుతా తీయగా, వైఫ్ ఆఫ్ వరప్రసాద్ ఇలా బ్యాక్ టు బ్యాక్ తెలుగు సినిమాలు చాలా నటించాడు. అయితే ఎన్ని సినిమాలు చేసినా కానీ స్టార్గా పెద్దగా నిలదొక్కుకోలేకపోయాడు. ప్రేమదేశం తెచ్చిపెట్టిన క్రేజ్ను ఏ సినిమా కూడా ఇంకా కాపాడలేకపోయింది. ఒకానొక టైంలో బ్యాక్ టు బ్యాక్ ఫ్లాపులు పడడంతో హీరోగా అవకాశాలు కూడా బాగా తగ్గిపోయాయని చెప్పాలి. దాంతో కొన్ని కీలక పాత్రలు, రాజశేఖర్ హీరోగా నటించిన మా అన్నయ్య సినిమాలో తమ్ముడు రోల్ ప్లే చేశాడు. అమ్మాయి కోసం సినిమాలో రవితేజ ఫ్రెండ్గా, లాహిరి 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 సినిమాలో శ్రీనివాస్ నాయుడుగా ఇలా చాలా రోల్స్నే చేశాడు. అబ్బాస్తో కలిసి చేసిన నీ ప్రేమకై సినిమాతో మళ్ళీ మంచి హిట్ కొట్టాడు. సంక్రాంతి డైరెక్టర్ ముప్పలనేని శివ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాలో లయా హీరోయిన్గా నటించింది. ఇక చివరిగా తెలుగులో నితిన్ హీరోగా నటించిన రంగ్దే సినిమాలో కనిపించాడు. ఈ సినిమాలో నితిన్ బావగా కనిపించాడు. అయితే మలయాళం, తమిళ భాషల్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించాడు వినీత్. తరువాత చంద్రముఖి సినిమాలో చంద్రముఖి లవర్గా నటించాడు. వినీత్ కేవలం నటుడుగానే కాదు, డబ్బింగ్ ఆర్టిస్ట్గాను ఫేమస్ అయ్యాడు. మలయాళంలో డబ్బింగ్ ఆర్టిస్ట్గా పలు అవార్డులు అందుకున్నాడు. ఇక వినీత్ ఇప్పుడు ఎలా ఉన్నాడు, అసలు ఏం చేస్తున్నాడని చాలామంది నెటిజన్లు సెర్చ్ చేస్తూ ఉన్నారు. కాగా ప్రస్తుతం వినీత్ చాలా మారిపోయాడు. ఒకప్పుడు అమ్మాయిల హృదయంలో మంచి క్రేజ్ని సంపాదించుకున్న వినీత్ ఇప్పుడు ప్రతి ఒక్కరి క్రష్గా ఉండే వినీత్ ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయాడు. ప్రస్తుతం వినీత్ కేరళలో నివసిస్తూ కొన్ని బిజినెస్లు చేసుకుంటూ తన జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు.